దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడను వేయనేరడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడు సంఘాలలో ఫిలదెల్ఫియా చాలా చిన్నది. ఇది టర్కీ దేశంలో రోమ్ నుండి ఆసియాకు వెళ్లే రహదారులన్నీ కలిసే ఒక ప్రాముఖ్యమైన ఫిలదెల్ఫియా పట్టణంలో ఉన్న ఒక చిన్న చర్చ్. దీనికి శక్తి కొంచెమైనా దేని వాక్యాన్ని అనుసరించింది, పైగా దేవుణ్ణి ఎరుగను అనలేదట. ఇది పరిశుద్ధాత్మ దేవుడు ఫైనల్గా ఇస్తున్న ప్రోగ్రెస్ రిపోర్ట్. అందుకే బహుమానంగా ఎవరు మూయలేని ఒక తెరచిన ద్వారాన్ని ఆ మందిరము కొరకు దేవుడు అనుగ్రహించాడు. స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఎన్నో ప్రతికూలతలు, లోక సంబంధమైన ప్రలోభాల మధ్య కూడా వెలలేని తన విశ్వాసాన్ని కాపాడుకొని ఆ సంఘము దేవుని ప్రసన్నను చేసి ఆయన ప్రేమను సంపాదించుకుంది. శత్రువులను ఎలా ఎదుర్కొంటున్నదన్నదే ఏ చర్చి విశ్వాసానికి విజయానికైనా గీటురాయి. దేని బిడ్డలారా, హాస్పిటల్లో రకరకాలైన రోగులు ఉన్నట్లు సంఘములు కూడా రకరకాలైన పాపులు ఉంటారు. అయితే ఆ రోగులు ఎలాగైతే ఒక రోజునైనా తప్పకుండా బాగై వెళ్తాననే బలమైన ఆశతో వారు ఉంటారో, అలాగే మనం కూడా తప్పక పాప విముక్తులు కావాలన్న ప్రార్థన, పట్టుదల, ప్రయాస, అటువంటి ఆశ కలిగిన పాపులున్న చర్చ్ దేవుణ్ణి ప్రసన్నునిగా చేస్తుంది. తప్పకుండా స్వస్థత పొందుకుంటున్నారు, తప్పకుండా బలమైన వారిగా తీర్చబడతారు. హల్లెలూయా. అయితే పాపులముగానే చేరాం, పాపులముగానే చనిపోతామన్న మార్పు లేని మొండి వైఖరి కలిగిన సభ్యుల వలన సంఘములో దేవునికి కూడా ప్రయోజనం ఉండదు. ఎన్ని సంవత్సరాలు దేవుని బిడ్డలు ఉన్న లాభం ఉండదు. లోకంలో ఉన్న వారందరూ పాపులే, కాకపోతే క్షమింపబడిన పాపులు కొందరు, ఇంకా క్షమింపబడని పాపులు మరికొందరు. పాప క్షమాపణ అనుభవంతో చర్చిలో చేరడం అత్యంత శ్రేయస్కరం. ఒకవేళ అలా జరగకపోతే చేరిన తర్వాత అయినా పాప క్షమాపణ పొందితే ఆనందం. కాకపోతే చర్చిలో అంతా పరిశుద్ధులు, నీతిమంతులే ఉండాలన్న నియమం పెట్టుకున్న స్వనీతి పరులైన విశ్వాసులు మాత్రం ఏ చర్చిలోనూ ఇమిడి ఉండలేరు. యూదులు కాకుండానే యూదులమని అబద్ధమాడే సాతాను సమాజపు వాళ్ళంతా వచ్చి నీకు నమస్కారం చేస్తారని ఫిలదెల్ఫియా చర్చికి ప్రభు వెల్లడించాడు. అబ్రహాము విశ్వాస వారసత్వంతో సంబంధం లేకున్నా శరీర సంబంధముగా ఆయన వంశానికి చెందిన వారమని చెప్పుకునే పరిసయ్యులను ఆనాడు యేసు ప్రభువారు యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో మీరు మీ తండ్రి అయిన సాతాను సంబంధులు, మీరు అతని క్రియలే చేయువారే అని హెచ్చరించాడు.
గాడ్ గాడ్
నిజమైన క్రైస్తవ విశ్వాస విలువలు లేకున్నా తమ తాతలు తల్లిదండ్రులు క్రైస్తవులు కాబట్టి మేము కూడా క్రైస్తవులమని చెప్పుకునే నామకార్థ క్రైస్తవులతో ఈ రోజుల్లో చర్చిల్లో సమస్యలు వస్తా ఉన్నాయి.
పు
అయితే వారిని విమర్శించడం, పరిహసించడం, లేకపోతే వెళ్ళగొట్టడం, సూటి మాటలను అనడం అందుకు పరిష్కారం కానే కాదు.
పరిహ సూటు
యేసు ప్రభు అనుచరులమని చెప్పుకునే వారంతా యేసు ప్రేమకు, ఆయన చూపించిన క్షమాపణకు ప్రతినిధులు. మన ప్రేమ, క్షమా స్వభావమే వారిని మార్చి దేవుని వైపు తీసుకువెళ్తుంది. బైబిల్ కన్నా దేవునికి సంబంధించి మనకున్న అనుభవ జ్ఞానం, దాని మూలముగా ఏర్పడిన విశ్వాసం, క్షమ, ప్రేమపూర్ణత కలిగిన మన జీవితం ఇతరులను ప్రభావితం చేసి వారిని ఆత్మీయంగా స్వస్థపరిచి ప్రభు యొద్దకు నడిపిస్తుంది. దేవుని బిడ్డలారా, ఎంతో జ్ఞానం, మరెంతో శక్తి అవసరం లేదు. సాత్వికత్వంతో తలంచుకొని దేవుని పక్షాన ధీరత్వంతో నిలబడగలిగిన మన కొంచెం శక్తి చాలు. ఫిలదెల్ఫియా చర్చి లాగా గొప్ప దేవుని కోసం గొప్ప కార్యాలు చేసి గొప్ప విశ్వాసం అనిపించుకోవడానికి కొంచెం శక్తి చాలు. దేవుని బిడ్డ, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. సూపర్ మార్కెట్లో వేల కొలది కొవ్వొత్తుల ప్యాకెట్లు ఉంటాయి. ఆ వేల కొలదుండి ఆ కొవ్వొత్తులను బట్టి చీకటి ఏమాత్రం భయపడదు. కానీ ఎక్కడో మూలన ఉన్న ఒక పూరి గుడిసెలో వెలుగుచున్న చిన్న కొవ్వెత్తుకు ఆరు చీకటి కూడా వణికి పారిపోతుంది. హల్లెలూయా. ఆ ప్రియ సహోదర సహోదరి, క్రైస్తవుడు కూడా సూపర్ మార్కెట్లో ఉండే కొవ్వొత్తి లాంటి వాడు కాదు. అతను వెలిగే కొవ్వెత్తి. హల్లెలూయా. వెలిగిచ్చే కొవ్వొత్తి, చీకటిని పారదోలగలిగే క్రొవ్వొత్తి లాంటి వాడు, చీకటిని దూరం చేయగలిగిన వెలుగు లాంటి వాడు. నీకున్నది కొంచెమే శక్తి అయినా సరే ఫిలదెల్ఫియా సంఘం వలె దేవుని దగ్గర నుంచి మంచి రిపోర్ట్ తెచ్చుకుందాం. నీకున్న శక్తి కొంచెమైనా సరే వాక్యాన్ని అనుసరించు. ఎటువంటి పరిస్థితులు వ్యతిరేకంగా వచ్చినా నేను దేవుణ్ణి ఎరుగనని జీవితంలో మాట్లాడకు. దేవుని కొరకు నిలబడు. అప్పుడే దేవుడు నీ కొరకు మూయబడిన ద్వారాలు తెరుస్తాడు. బహుమానంగా నిన్ను పరలోకానికి ఆహ్వానిస్తాడు. అటువంటి శక్తి కలిగిన జీవితాన్ని, వెలగలిగిన ఒక కొవ్వొత్తు లాంటి జీవితాన్ని, ప్రకాశించే వెలుగులాగా ప్రభు నిన్ను తీర్చి సాక్షిగా వాడుకొనుగాక. ఆమేన్.